Hi students, welcome back to my channel. Telangana phase two exercise అయితే వెబ్ ఆప్షన్స్ అయితే ఈరోజే లాస్ట్ డేట్. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎక్సర్సైజ్ చేసుకోండి. ఎవరైనా మరి చేసుకోలేదు ఇంకా అనుకుంటే వాళ్ళు they can do exercise. ఈరోజు రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి మీరు ఎక్సర్సైజ్ చేసుకోండి మీ యొక్క ఆప్షన్స్. ఆల్రెడీ నేను చెప్పాను కదా వీడియోలో ఇంతకుముందు చెప్పినట్టే, మీరు ఫస్ట్ ఫేజ్లో కానీ మీకు సీటు వస్తే ఆ సీటు మరి సెకండ్ ఫేజ్లో ఆ సీటు పోతుందమ్మ, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు అది మంచిదా చెడ్డదా అనేది తర్వాత మ్యాటరు. ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు సెకండ్ ఫేజ్లో కానీ మీకు వేరే సీటు వస్తే ఫస్ట్ ఫేజ్లో సీటు మారుత పోతుంది. అదేవిధంగా మరి సార్ నాకు ఫస్ట్ ఫేజ్లోనే కావాలంటే మీరు ఫస్ట్ సెకండ్ ఫేజ్కి వెళ్ళమాకండి. నాకు ఫస్ట్ ఫేజ్ సఫిషియంట్ అంటే సెకండ్ ఫేజ్కి వెళ్ళొద్దు. ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అయితే పోయటం ఖాయం. మరి ఫేజ్ టూలో ఎవరికి ఎన్ని సీట్లు ఉన్నాయి, ఫేజ్ టూతో ఫేజ్ టూలో మిగిలిన సీట్లు ఎన్ని ఉన్నాయి ఒకసారి చెక్ చేద్దాం. tgeapcetలో మనకి ఫేజ్ టూలో మిగిలిన సీట్లు ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఒకటమ్మ. అందరికీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది, భారీగానే ఉన్నాయి. మరి ఏడు వేల ఐదు వందల సీట్లు అయితే కొత్త సీట్లు రావటం అయితే జరిగింది. ఇంజనీరింగ్ రెండో విడత కౌన్సిలింగ్కు ముప్పై వేల తొమ్మిది వందల నలభై సీట్లు అందుబాటులో ఉన్నాయి. తొలి విడతలో యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల సీట్లు భర్తీ కాగా దాదాపు ఇరవై మూడు వేల సీట్లు మిగిలిపోయాయి. తాజాగా అదనపు సీట్ల మంజూరు చేయడంలో భర్తీ కాని సీట్ల సంఖ్య పెరిగింది. రెండో విడత కౌన్సిలింగ్లో భాగంగా వెబ్ ఆప్షన్లు ఇచ్చేందుకు ఆదివారం వరకు గడువు మారుతాము. ఈరోజు నైట్ అమ్మ, మిడ్ నైట్ పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి today is last day for web options. తొలి విడత కౌన్సిలింగ్లో సీట్లు పొందిన వారు అంతకంటే మెరుగైన కళాశాలల బ్రాంచ్ కోసం పెన్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. ఇదే చూశారు కదా, ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే సీటు వచ్చిన వాళ్ళు అంతకంటే మెరుగైన దానికి వెళ్ళాలి, మనం కిందకి దిగజారకూడదు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. నాకు బీవీఆర్ఐటి ఫస్ట్ ఫేజ్లో వచ్చింది, మరి సెకండ్ ఫేజ్లో నేను గోకరాజు, రంగరాజు, విఎన్ఆర్ అలాంటి వాటికి ట్రై చేయాలి. కానీ బీవీఆర్ కంటే కింద ఉన్న వాటిని ఏ మల్లారెడ్డి ఫర్ ఎగ్జాంపుల్ మల్లారెడ్డి, ఇంకా ఏదోదో కాలేజీలు మరి సెంటు మాటలు ఇలా కిందకి వెళ్ళిపోకూడదు, అది గుర్తుపెట్టుకో. కిందకి వెళ్ళారా మీ ఫస్ట్ సీటు పోతాం ఖాయం. అందుకంటే మెరుగైన కళాశాల బ్రాంచ్ కోసం ఆప్షన్ ఇచ్చుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. రెండో విడతలో కొత్త సీటు దక్కితే తొలి విడత సీటు ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఎందుకు ఉండదు సార్ అంటే ఒక మనిషికి ఒక సీటేనమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, మరి అంత తొలి విడత కౌన్సిలింగ్లో సీట్లు పొందిన వారు అంతకంటే మెరుగైన కళాశాలలో బ్రాంచ్ కోసం ఆప్షన్లు ఇచ్చుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. మరి రెండో విడతలో కొత్త సీటు తగ్గితే తొలి విడతలో వచ్చిన సీటు ఉండదు, ఇది గుర్తుపెట్టుకుంటే బండ గుర్తు. ఆ సీటు మరొకరికి కేటాయిస్తారని అధికారులు తెలుపుతున్నారు. రెండో విడత అంటే ఆ సీటు వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా, నీకు రాదు కదా మళ్ళీ. రెండో విడత సీట్లను ఈ నెల ముప్పైనా లేదా ఆ లోపు కేటాయిస్తారు. ముప్పయో తారీఖుని మీకు కేటాయించే అవకాశం అయితే ఉంది. మొత్తము నలభై ఎనిమిది కోర్సులు, ఇప్పటివరకు నలభై ఏడు ఇంజనీరింగ్ కాలేజీ కోర్సులు ఉండగా వాటి సంఖ్య నలభై ఎనిమిది చేరింది. ఈసారి ప్రముఖ కళాశాలలో రోబోటిక్స్ అండ్ ఏఐ అనే కోర్సును ప్రవేశపెట్టారు. విఎన్ఆర్లో robotics and automation and artificial intelligence అయితే వచ్చింది. రాష్ట్రంలో కన్వీనర్ బి కేటగిరీ కలిపి మొత్తం లక్ష పదహారు వేల ఎనిమిది వందల బీటెక్ సీట్లు ఉండి తొలి విడతలో లక్ష ఏడు వేల నాలుగు వందల నలభై నాలుగు మాత్రమే భర్తీ అయ్యాయి స్టూడెంట్స్. మరి కన్వీనర్ కోటాలో మిగిలిన్న సీట్లు సిఎస్సి తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఒకటి ఈసారి ఉన్నాయి. ఇంకా ఏ డేటా సైన్స్ నాలుగు వందల పదిహేడు, IT తొమ్మిది వందల ముప్పై, ఈసీఈ నాలుగు వేల ఐదు వందల ఒకటి, సిఎస్సి ఏఎంఎల్ నాలుగు వందల నలభై రెండు, ఈ త్రిబుల్ రెండు వేల ఐదు వందల పదకొండు. మరి ఇదే విధంగా చూసినట్టయితే ఇక్కడ సిఎస్సి డేటా సైన్స్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు, సివిల్ పదిహేడు వందల పంతొమ్మిది, మెకానికల్ పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిది. ఇన్ని సీట్లు అయితే మిగిలి ఉండి ప్రతి ఒక్కరు కావాల్సిన ఎక్కువ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో సీటు రాలాదో వాళ్ళు మీకు వంద సీట్లు, రెండు వందల సీట్లు, మూడు వందల సీట్లు, మూడు వందల options, hundred options, minimum hundred options పెట్టుకోండి ఈసారి. ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో సీటు రాని వాళ్ళు మినిమం హండ్రెడ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మరి hundred to two hundred options అయినా పెట్టుకోండి. ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చి అసలు సీటు రాని వాళ్ళు hundred option more than hundred పెట్టుకోవాలి. అసలు సీటు వచ్చిన వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలి? రెండు ఆప్షన్లు, మూడు ఆప్షన్లు, నాలుగు ఆప్షన్లు, ఐదు ఆప్షన్, ఇలా అంతకంటే ఎక్కువ పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మీకు సీటు పోవడం. సపోజు ఒక స్టూడెంట్, అదే చెప్పాను కదా, ఒక స్టూడెంట్కి బీవీఆర్ఐటి వచ్చింది, నాకు బీవీఆర్ఐటి వచ్చింది ఫస్ట్ ఫేజ్లో బీవీ, మీరేం చేయాలి? విఎన్ఆర్, గోకరాజు రంగరాజు, కేఎంఐటి ఇలాంటి మూడు నాలుగు పెట్టుకోవాలి ఆప్షన్స్. మరి సిబిఐటి, వాసవి ఇలా మూడు నాలుగు పెట్టుకోవాలి. అంతేగాని కిందకి వెళ్ళిపోయి ఏదో కాలేజీ పెట్టుకుంటే మరి సెంట్ మార్టినో సెంట్ పాలు ఏదో రకరకాలుగా ఉంటాయి కదా, ఆ కాలేజీలు పెట్టుకుంటే మీ సీటు అక్కడికి వెళ్ళిపోతుంది, గుర్తుపెట్టుకోండి. కంప్యూటర్కి ఏమీ తెలియదు, ఇది మంచి మంచి కాలేజా, మంచి తక్కువ కాలేజా, ఎక్కువ కాలేజా, దానికి అంత నాలెడ్జ్ లేదు, సిస్టమ్కి అంత నాలెడ్జ్. మీరు ఇచ్చిన ఆప్షన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఇచ్చిన ఆప్షన్స్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా నిర్ణయిస్తబడుతుంది. All the best student. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు మరి ఆప్షన్స్ అయితే పెట్టుకుని all the best student. Thank you, bye.